నిర్వహించడానికి ఈ మధ్యకాలంలో దాదాపు ఏడు వందల పోస్టులకు పైగా పరీక్షలు నిర్వహిస్తానని షెడ్యూల్ ప్రకటించారు. పరీక్షలు నిర్వహించేటప్పుడు గతంలో అనేక అవకతవకలు జరిగినాయి. సింగరేణిలో మేనేజ్మెంట్ గత పది సంవత్సరాలుగా క్లరికల్ కావచ్చు, అది సర్వే కావచ్చు, ఈఎన్ఎం కావచ్చు, అనేక పరీక్షలలో అవకతవకలు జరిగినాయి. దీనికి ప్రధాన కారణం పరీక్షలు నిర్వహించే పద్ధతులలో లోపాలు ఉన్నాయని చెప్పేసి సిఐటియుగా భావిస్తూ ఉన్నాం. అందుకనే ఇప్పటికైనా ఈ రాబోయే ఎన్ని ఎలక్షన్ ఇది మన పరీక్షలలో పారదర్శకంగా నిర్వహించాలని చెప్పేసి సిఐటియుగా భావిస్తూ లెటర్ రాయటం జరిగింది. అసలు ప్రశ్నాపత్రము బయటికి ఇవ్వరు, అట్లాగే కీ పాయింట్లు మొత్తం ఎక్కడ ఏ కీ ఏదైతే పరీక్షలలో రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి పరీక్షలలో ఏదైతే ఉందో ఆ కీ ఇవ్వరు బయటికి. అట్లాగే ఆన్సర్ షీటు కూడా ఎవరన్నా డౌట్ ఉంటే కా ఎగ్జామ్స్ రాసిన వాళ్ళు అడిగితే కూడా ఇవ్వరు. ఇట్లాంటి అనేక లోపాలు జరుగుతూ ఉన్నాయి. ఇట్లాంటి వాటికి తావు లేకుండా మొత్తం ఆ తెలుగులో కూడా, ఎందుకంటే చాలామంది తెలంగాణలో డిగ్రీ వరకు కానీ అలాగే టెక్నీషియన్స్ కానీ ఐటీఐ చదివిన వాళ్ళు తెలుగు మీడియంలో చదువుకొని వస్తూ ఉన్నారు. ఇంగ్లీష్తో పాటు తెలుగు కూడా ఇవ్వాలని చెప్పేసి, ఎందుకంటే వాళ్ళ యొక్క పర్ఫార్మెన్స్ని నిరూపించుకోవడానికి పరీక్షల్లో ఇబ్బంది అవుతుంది ఇంగ్లీష్లో ఇవ్వటం వల్ల పేపరు, ఇంగ్లీష్తో పాటు తెలుగు కూడా ఇవ్వాలని చెప్పేసి సిఐటియుగా పరీక్షలు ఇట్లాంటి అనేక పకడ్బందీగా ఎగ్జామ్స్ నిర్వహించి గతంలో సింగరేణికి మంచి పేరుండే ఎగ్జామ్స్ నిర్వహిస్తున్నారంటే ఎలాంటి పైరవికి తావు లేకుండా ఉన్నటువంటి పరిస్థితిలో ఇప్పుడు జరుగుతున్నటువంటి పరీక్షల పోటీ పరీక్షలలో ప్రతి ఒక్కళ్ళు బ్రోకర్ల చుట్టూ తిరగటం, ఇరవై లక్షలు ఇరవై ఐదు లక్షలకు ఒక్కొక్క జాబ్ కోసం పెట్టడం, ఇట్లాంటి పరిస్థితికి నెట్టబడ్డారు. ఇది సరైన పద్ధతి కాదు. ఇప్పటికైనా పారదర్శకంగా పరీక్షలు నిర్వహించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అంతేకాకుండా కోల్ ఇండియాలో సర్క్యులర్స్ మొత్తం కొత్త సర్క్యులర్ ఏది వచ్చినా కూడా వెబ్సైట్లో పెడతా ఉన్నారు. అంతేకాకుండా పర్ఫార్మెన్స్ రిపోర్ట్లు, ప్రొడక్షన్ ఎంత వచ్చింది, కార్మికులు ఎంతమంది ఉన్నారు, పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, ఇట్లాంటి రిపోర్ట్లన్నీ కూడా వెబ్సైట్లో పెడతా ఉన్నారు కోల్ ఇండియాలో. మన సింగరేణిలో ఎందుకు దాచిపెడతా ఉన్నారు? సర్క్యులర్ వస్తే చాలు దాచిపెడతారు. గెలిచిన సంఘం అట, ఓడిన సంఘం అట, గెలిచిన సంఘం ప్రాథమిక సంఘం అని పెట్టి ఇస్తా ఉన్నారు. ఇదెక్కడ పద్ధతి? అసలు వెబ్లో పెట్టాలి ప్రతి సర్క్యులరు. కార్మికుడు ఇప్పుడు ఇప్పుడు చాలామంది ఇరవై వేల మంది కార్మికుల దాకా కొత్త వాళ్ళు చదువుకున్న వాళ్ళు వచ్చారు. వాళ్ళందరికీ అవగాహన కల్పిస్తే వాళ్ళు సర్క్యులర్ ప్రకారము వ్యవహరించడానికి ఐఆర్ ప్రాబ్లం తక్కువ కావడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు దాచిపెట్టి దాచిపెట్టి ఎందుకు ఇట్లా కార్మికులను మోసం చేస్తూ ఉన్నారు? ఎందుకు కార్మికులకు ఏమి సర్క్యులర్లు ఉన్నాయో తెలవకుండా చేస్తూ ఉన్నారు? కోల్ ఇండియాలో ఎందుకు చేస్తారు? పబ్లిక్ సెక్టార్ కదా, మన మనం కూడా సింగరేణి పబ్లిక్ సెక్టారే కదా, ఎందుకు దాచిపెడుతున్నారు సర్క్యులర్స్ని? వెబ్లో పెట్టండి ప్రతి సర్క్యులర్ని, అన్నింటినీ కార్మికులందరికీ తెలిసే పద్ధతిలో. ఉదాహరణకి మనం ఈ ఎగ్జామ్స్ రాసేటప్పుడు ఎలిజిబిలిటీ కోసము పర్మిషన్ తీసుకోవాలని చెప్పేసి కా కంపెనీ చెప్తా ఉంది. సర్క్యులర్ వచ్చింది. ఆ సర్క్యులర్లో ఈ ఎలిజిబిలిటీ కోసం అంటే పరీక్షలు రా చదువుకోవాలంటే పర్మిషన్ తీసుకోవాలని సర్క్యులర్ ఉన్నది. ఆ పర్మిషన్ తీసుకోవాలంటే ఏమున్నది సర్క్యులర్ అనేది కార్మికులకు తెలియదు, వెల్ఫేర్ ఆఫీసర్లకే తెలియదు. చాలామందికి ఎట్లా ఎట్లా ప్రాసెస్ చేయాలని చెప్పేసి ఇవన్నీ దాచిపెడతా ఉన్నారు. ఎందుకు దాచిపెడుతున్నారు? కార్మికులకు నిజంగా తెలిసి ఉంటే పలానా సర్క్యులరు పలానా ఇది ఉందని తెలిసి ఉంటే దాని ప్రకారం ప్రొసీడ్ అయ్యేవాళ్ళు. దాచిపెట్టడం వల్ల కార్మికులకు అవగాహన లేకపోవటం వల్ల చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. పరీక్షలు పెట్టినప్పుడేమో అనేక నువ్వు పర్మిషన్ లేకుండా ఎట్లా నువ్వు ఎగ్జామ్ రాసినావు అని చెప్పేసి ఇబ్బంది పెడతా ఉన్నారు. అందుకనే ఇట్లాంటి అనేక ఇబ్బందులు వస్తూ ఉన్నాయి కార్మికులకు. అందుకనే ప్రతి సర్క్యులర్ని కానీ ప్రతి రిపోర్ట్లని కానీ వెబ్లో పెట్టాలని చెప్పేసి సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ సిఐటియుగా డిమాండ్ చేస్తూ మేనేజ్మెంట్కి లెటర్ రాయడం జరిగింది. ఇప్పటికైనా ప్రతి అంశాన్ని వెబ్లో పెట్టాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.